Hello people, welcome back to our channel. ఈ రోజు మా చెల్లి ఫోటోషూట్ అనమాట. అంటే మా చిన్న చెల్లిది ఫంక్షన్ ఫోటోషూట్. ఇప్పుడు వెళ్తున్నాం దానికి. ఏరాడ తెలుసు కదా, యారాడ బీచ్లో జరుగుతుంది ఈ ఫోటోషూట్ అంతా. అండ్ ఇప్పుడు ఏంటి ఎంత చెత్త ముందేసుకుని కూర్చుంది అనుకోవద్దు, ఎందుకంటే ఇప్పుడు గబగబా నేను ప్యాక్ చేసుకోవాలి. దానికి చీరలు పెట్టమంటే ఫొటోస్ కూడా తిన్నగా పెట్టలేదు. ఇప్పుడు నేను దానికి మ్యాచింగ్ గాజులు తీసుకెళ్ళాలంట, అలా సెలెక్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ చాకర్స్, ఇంకా ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకెళ్తున్నాను. ఏమో ఏమైనా అవసరమైతే పెట్టుకుంటారు ఏంటో అన్నట్టు. మీకు ప్రతి లుక్ కూడా షేర్ చేస్తాను, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తము, అస్సలు స్కిప్ చేయొద్దు. ప్రతి లుక్ కూడా I will share with you. కనబడ్డానా? సరే, మనం మళ్ళీ బీచ్లో కలుసుకుందాం. Bye bye.
ఇంకా ఇది అయితే బీచ్కి వెళ్ళే రూట్ అనమాట. ఈ రూట్ అయితే చాలా బాగుంటుంది అసలు, బట్ కొంచెం ట్రిక్కీగా ఉంటుంది, చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి మనం ఈ రోడ్లో వెళ్తున్నప్పుడు. కానీ వ్యూస్ అయితే మాత్రం అద్దిరిపోతాయి. నేనైతే మ్యాక్సిమం వ్యూస్ అన్నీ కవర్ చేయడానికి చాలా ట్రై చేశాను. మేమైతే అసలు స్పీడ్గానే వెళ్ళట్లేదు, బట్ ఆ beach గాలికి అనుకుంటాను చాలా చల్లగా ఉండడం వల్ల కంట్లో నుంచి వాటర్ వచ్చేసింది అనమాట. ఇంకా మేమైతే నేను, మాము, ఇంకా మా తేజు స్టార్ట్ అయిపోయాం బండి మీద. అండ్ మిగతా వాళ్ళందరూ కార్లో వస్తున్నారు. ఇంకా రోడ్స్ చూసారా ఎలా ఉన్నాయో, అంటే ఆపోజిట్ నుంచి వచ్చే వెహికల్స్ మనకి కనిపించడానికి కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. అండ్ ఈ వ్యూ అయితే అస్సలు చాలా బాగుందన్నమాట. ఎందుకంటే టాప్ నుంచి మనకి beach కనిపిస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా బాగుంది అసలు. కెమెరాలో చూసే కన్నా రియాలిటీగా చూస్తే ఇంకా ఇంకా బాగుంది. ఇంకా మేమైతే లొకేషన్ దగ్గరకు వచ్చేసామన్నమాట, జంగిల్ beach రిసార్ట్స్. ఇక్కడైతే ఫొటోస్ తీసుకోవడానికి చాలా చాలా మంచి లొకేషన్స్ ఉంటాయి. అండ్ మనం కెమెరా తీసుకుని వస్తే దానికి సపరేట్గా ఛార్జ్ చేస్తారనమాట. I think 1000 to 1500 రేంజ్లో ఉంటుంది. మాకైతే పర్ పర్సన్ 20 రూపీస్ తీసుకున్నారు. అండ్ మేమైతే ఇంకా లొకేషన్ లోపలికి వచ్చేసాము. ఎంత మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయంటే మేము పాస్ట్లో వచ్చిన దానికన్నా ఇప్పుడైతే ఇంకా ఎక్కువ లొకేషన్స్ యాడ్ చేశారనమాట. సో మార్నింగ్ వచ్చేస్తే ఈవినింగ్ వరకు హ్యాపీగా తీసుకునే అన్ని లొకేషన్స్ ఉన్నాయి.
తెల్లార్లు కూర్చుంటే అవ్వదు ఎక్కడ.
ఇంకా అన్నీ ఈ వీడియోలో చూపిస్తాను, సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి.
మేమైతే లొకేషన్ దగ్గరికి వచ్చేసాము. ఈ పువ్వులు చూడండి, గుర్తున్నాయా? నేను ఎక్కడో చూసాను. ఏంటంటే ఇయర్ రింగ్స్ కింద ఇలా వాడుకుంటారు, కాకపోతే ఇప్పుడు పెట్టడానికి అవ్వదు. చాలా బాగున్నాయి, మొత్తం ఇవే ఉన్నాయి. సరే, మనం నెక్స్ట్ లొకేషన్ దగ్గరికి వెళ్ళిపోయి మాట్లాడుకోవచ్చు.
ఇంకా నేనైతే రావడం రావడమే ఈ రెడ్ హౌస్ దగ్గరకు వచ్చేసాను. మ్యాచింగ్ మ్యాచింగ్ కదా, మన ఆడవాళ్ళు మ్యాచింగ్ కనిపిస్తే వదులుతారా చెప్పండి.
డ్యాన్స్ ఎలా చేయాలో అసలు అర్థం కావట్లేదు, భయం వేస్తుంది అంతమందిని చూస్తుంటే.
ఇంకా కరెక్ట్గా మేము వెళ్ళిన టైంకే అక్కడ కపుల్ ఫోటోషూట్స్ అవుతున్నాయి అన్నమాట. మేమైతే చాలా షైగా ఫీల్ అయ్యాం అసలు, ఎందుకంటే మేము ఫస్ట్ టైం బయటకు వచ్చి డ్యాన్స్ చేయడం.
నాకేం చేయాలో తెలియట్లేదు.
ఆ బ్యాగ్ అయితే నాకు ఇన్విటేషన్ పిలవడానికి వచ్చిన వాళ్ళు ఇచ్చారనమాట. ఇంకెలాగో క్యూట్గా ఉంది కదా అని చెప్పేసి నా సామాన్లన్నీ అందులో పెట్టుకొని వచ్చేసాను. లైక్
అబ్బా, ఏం వాడకమయ్యా అబ్బో.
అయితే రెడీ అయిపోయాను. ఇంక రీల్స్ చేద్దామా అని చెప్పి వీళ్ళని అడుగుతున్నాను అనమాట. ఇంకా ఆ లొకేషన్కి నా అవుట్ఫిట్కి అయితే ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయిపోయింది అనమాట. చాలా బాగుంది. ఈ అవుట్ఫిట్లో మేము ఆల్రెడీ ఒక రీల్ చేసాము, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి, చాలా బాగా వచ్చింది అసలు. ఇంకా ఇక్కడైతే ఒక వెల్లా కనిపించింది. నేనేమనుకున్నానంటే లైక్ టాటాయిస్ కానీ ఏమైనా ఉన్నాయేమో చూద్దాం కదా అని వెళ్తే అక్కడేమో మొత్తం ప్లాస్టిక్కే చెత్త చెత్త నింపేశారు ఆ వెల్ని కూడా. ఇంకా నేనైతే డిఫరెంట్ లొకేషన్స్ దగ్గరికి వెళ్ళి ఇక్కడే వీడియో చేస్తే బాగుంటుంది, ఇక్కడే వీడియో చేస్తే బాగుంటుంది, ఇప్పుడు నా దగ్గర ఏమైనా సాంగ్ చేయాలంటే దానికి ఏ లొకేషన్ సెట్ అవుతుంది, ఇవన్నీ చూసుకుంటున్నాను అన్నమాట. కొన్ని కొన్ని లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇదైతే నేను మా హస్బెండ్ అడుగుతున్నాను ఆ నిచ్చెన ఎక్కే అని. మా హస్బెండ్ అంటున్నారు ఆ నిచ్చెను మా హస్బెండ్ అంత హైట్ కూడా లేదని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ కష్టపడి బ్యాగ్ మోస్తున్నారంటే మా హస్బెండ్ వేసిన డైలాగ్ చూడండి.
పెళ్ళైన ప్రతి మూడు కూలోడే.
పెద్ద మాట అన్నాడు సరాడు.
తర్వాత ఇంకా మొత్తానికి నువ్వే ఉంచుకో అని చెప్పి బ్యాగ్ అయితే మొత్తం షూట్ మొత్తం మా హస్బెండ్ చేతే మోయించేసాను అనమాట. ఇంకా ఆ ఉయ్యాల దగ్గర అయితే పిక్స్ చాలా బాగా వచ్చాయి. మేము ముందుసారి ఫోటోషూట్కి వచ్చినప్పుడు అక్కడ పిక్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడైతే మాకు surprisingly touch me not plants కనిపించాయి అనమాట. అసలు చాలా రోజులు అయిపోయింది టచ్ మీ not plants చూసి. అంటే చిన్నప్పుడు ఎప్పుడో ఆడుకునేటోళ్ళము, అసలు ఈవెన్ అవి మర్చిపోయాం కూడానా. ఇప్పుడు అవి కనిపించగానే లైక్ ఆ మెమొరీస్ అన్నీ మళ్ళీ గుర్తొచ్చాయి మాకు.
ఈ లొకేషన్ కూడా చాలా బాగుంది, బట్ మేము నైట్ రావాలి దీనికి.
ఇంకా ఇవన్నీ మేము నైట్ రావాల్సిన లొకేషన్స్ అనమాట. అంటే చూసారు కదా లైటింగ్స్ ఉన్నాయి మొత్తము. అంటే ఆఫ్టర్ 6 ఇవన్నీ ఆన్ చేస్తారు. అండ్ ఇక్కడ వాళ్ళని కూడా ప్లాస్టిక్స్తో నింపేశారు. ఏంటో ఎగ్జాక్ట్లీ బయట జరిగినట్టే ఈ ఫోటోషూట్స్ దగ్గర కూడా జరుగుతున్నాయి అనమాట. అండ్ ఇంకా ఇవైతే చెక్కల్ని డిఫరెంట్ షేప్స్లో చెక్కి కలర్స్ వేసేసారు. మేము ఇంక ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేసేలోపు మా టింకు గాడు కూడా వచ్చేసాడు అనమాట. ఇంకా ఈ పిల్లల్ని పట్టుకోలేము మనం.
నేను ఇక్కడ కూర్చుంటా,
పందిలో ఉన్నాం వద్దు.
చిన్న చైర్.
ఇంకా నేను అందులో కూర్చుంటా అంటే చూసారా మా హస్బెండ్ ఎంత పెద్ద డైలాగ్ వేశారో. సరేలే కానీ ఈ టింకుగాడైతే ముందు పైకి ఎక్కాడు అనమాట. ఎక్కడం బాగానే ఎక్కేశాడు, ఇప్పుడు దిగడానికి భయపడుతున్నాడు. ఆ చిన్నపిల్లని దించడానికి నేను ఇంకో చిన్నపిల్లని పంపించాను అనమాట. ఇంకంతే, ఇంకా ఈ లొకేషన్ అయిపోయిన తర్వాత ఇంకో లొకేషన్కి వెళ్తానని చెప్పి ఇక్కడ నుంచి మళ్ళీ పరిగెట్టాడు. వాడికి అసలు భయమే లేదు, చాలా ఎంజాయ్ చేశాడు ఈ ఫోటోషూట్ని అయితే. మా అందరికన్నా చాలా మంచిగా ఆడుకున్నాడు అనమాట.
ఇక చెప్పండి ఇప్పుడు.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
ఈరోజు మనం యారాల్లో ఉన్నటువంటి జంగిల్ పార్క్ వచ్చేసి ఉన్నాం. ఇక్కడ ఎన్నెన్నో షూట్లు జరుగుతూ ఉంటాయి. అందులో మేము ఒక ఫోటోగ్రాఫర్ని. ఈరోజు నేను కూడా ఇక్కడ షూట్ చేయబోతున్నాను.
మా వీడియోకి మంచి కంటెంట్ ఇస్తున్నారు అన్ని ఈరోజు.
ఇక్కడ చూసినట్లయితే చాలా సెట్స్ మీరు చూసే ఉంటారు. ఇది ఒక లైట్ నైట్ టైం అయితే ఇది మొత్తం ఫుల్ ఆఫ్ ఎల్లో లైట్స్ తో ఓకే అయితే మంచి షార్ట్స్ వస్తాయి. మీకు నైట్ వచ్చేసరికి మేము ఆ విజువల్స్ కూడా చూపిస్తాం. ఇంక ఇక్కడ ఇది వచ్చేసరికి చూడడానికి చందనంగా ఉంటది. బట్ ఏంటంటే నైట్ లైట్స్ వేస్తే దాని యొక్క లుక్కే మారిపోద్ది. ఇది ఏంటంటే పార్టీ సెట్ అన్నమాట. ఇది ఒకటి పరికరాన్ని స్కూటీ, బట్ ఏంటంటే ఫొటోస్ సూపర్ వస్తుంది. అలాగే పియానో నొక్కడం కావద్దు, ఓన్లీ ఫొటోస్ తీసుకోవడానికి మాత్రమే. అలాగే చందమామ ఉంది. ఇవి దొరికిన కర్రలన్నీ పెట్టి కలర్లు వేశారు, ఇది కూడా బాగుంటది. ప్రతిదీ కూడా ఫోటోగ్రఫీలో ఒక అద్భుతం చూపిస్తాం అన్నమాట. చెత్తను కూడా ఒక మంచిగా అది ఉంది కదా డోరు మొన్న పడిపోయింది, దాన్ని కలర్ చేసి సెట్ చేస్తే దాంతో కూడా ఫోటోగ్రఫీ అద్భుతంగా వస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తాం ఒకటి ఒకటి ఎలా వస్తున్నాయి అన్ని కూడా.
అయ్యో
ఇంకేంటి టైర్లు తెలుసు కదా మీకు, తెలియదు ఏముంది, ఒకటి ఒక కలర్ వేస్తే అది ఫోటోగ్రఫీ. ఇక్కడ ప్రతి ఆదివారం శనివారం కూడా ఎన్నో షూట్లు అవుతూ ఉంటాయి. ఎంతోమంది మీరు చూస్తూ ఉంటారు చూడండి ఒకసారి ఎన్ని కపుల్స్ వచ్చారు, ఎన్ని మంది ఫోటోగ్రాఫర్స్ వచ్చారు. రోజుకి ఒక 20 నుండి 30 షూట్ల వరకు అవుతూ ఉంటాయి.
ఇంత కంటెంట్
చూసారంటే
ఎంతో కష్టపడుతుంటే అన్ని 2 నిమిషాల్లో కంటెంట్ మొత్తం చెప్పేశారు. నేనేమో ఒక దగ్గర రాసుకొని 10 నిమిషాలు చెప్తున్నాను ఒక్కదాన్ని. అలా ఉండాలి, ఫ్లో వచ్చేయాలి. కానీ ఇప్పుడు రావట్లే.
రావట్లేదే.
పిన్ని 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 పిన్నిలాగా అనిపించట్లేదు కదా, కానీ పిన్నే, నమ్మండి పిన్ని.
ఇంకా మేమైతే ఫస్ట్ టెంపుల్కి వెళ్ళిపోదాం అనుకున్నాము. అక్కడ ఫస్ట్ షూట్ ఫినిష్ చేసుకొని వచ్చేద్దామని. అండ్ ఈ టింకు గాడు చూసారా ఎంత అల్లరివాడంటే, ఇప్పుడు ఆ స్కూటీ సీట్ ఎత్తుతాడంట, అందులో వాడికి కావాల్సింది ఏదో ఉంది తీసుకోవడానికి. ఇక్కడ అన్నీ ఏం చెప్తున్నాడంటే ఇలాంటి షూట్స్కి వచ్చేటప్పుడు మాత్రం చిన్నపిల్లలు అస్సలు తీసుకురావద్దని చెప్తున్నాడు. బట్ వాడు మాత్రం సూపర్గా ఎంజాయ్ చేసుకున్నాడు వాడు మటుకు వాడు. ఇంకా మా హస్బెండ్ అయితే పెద్ద హీరో లాగా బండి తీసుకొచ్చి ముందు పెడతాడనమాట. ఇంకా సరే మనం ఇప్పుడు టెంపుల్కి వెళ్ళిపోదాం. ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇది మొత్తం అసలు సగం కట్టి సగం వదిలేసిన టెంపుల్. బట్ ఫోటోషూట్స్కి అయితే మాత్రం చాలా మంచిగా యూజ్ చేస్తారు దీన్ని. ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి ఇక్కడ. చాలా మంది వచ్చి తీసుకుంటారు ఫొటోస్ ఇక్కడ. ఇంక ఇటు నుంచి అటు వెళ్ళడానికి అయితే మధ్యలో ఒక చెక్క లాంటిది వేసేసారనమాట. ఇంకా మా టింకు గారు చూసారా స్టెప్స్ ఎక్కకుండా గుడిని ఎటు నుంచి ఎక్కుతున్నాడో. అసలు ఈ టెంపుల్ బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటో క్లియర్గా తెలీదు. అసలు సగం కట్టి సగం ఎందుకు వదిలేశారో కూడా తెలియదు. బట్ కట్టినంత వరకు అయితే చాలా మంచిగా కట్టారు. ఫోటోషూట్కి అయితే చాలా మంచిగా యూజ్ చేస్తారు ఈ కెమెరామ్యాన్స్ అందరూ. పైగా ఏంటంటే ఈ టెంపుల్ కూడా ఈ రిసార్ట్లోనే ఉందన్నమాట మనకి. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా వచ్చేసారు.
షూట్కి ఇలా లేట్గా వస్తే మాత్రం అసలు పనిచేస్తుంది. ఎందుకంటే ఒక ఫోటోగ్రాఫర్కి చెప్తుంది ఏంటంటే ప్రతి కస్టమర్కి కూడా షూట్లో టైంకి వస్తేనే అవుట్పుట్ అనేది మేము చూపించగలం. ఎందుకంటే టైం అనేది సరిపోదు. అందులోనూ లేడీస్కి అనేసరికి రెడీ అవ్వడానికి వీటికి చాలా టైం పడుతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చే
ఇంకా మా బాబాయ్ వాళ్ళైతే మేము ఇక్కడ ఉన్నామని తెలియక మొత్తం అన్నీ తిరుక్కుంటూ వచ్చారనమాట. కాల్ చేద్దామంటే సరిగ్గా సిగ్నల్స్ కూడా ఉండవు లోపల. ఇంకా మొత్తం తిరుక్కుని వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. మేమైతే చాలాసేపు వెయిట్ చేసాం వీళ్ళ కోసము. అండ్ ఇంకా మా చెల్లి ఈ పిల్లనే అనమాట. ఈ పిల్లకి ఇప్పుడు ఫోటోషూట్ జరగబోయేది. అండ్ చాలా మంచిగా రెడీ అయింది కదా అసలు. ఇక్కడ ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి.
బయట చూడడానికి ఇంత సోకు, లోపల చూడడానికి చూడండి. బ్యాగ్ పెట్టి కవర్ చేసాను.
ఇంకా బుట్టను చూసారా మా పిన్ని వాళ్ళు ఎంత బాగా సెట్ చేశారో. అదైతే ఫొటోస్లో ఇంకా బాగా పడింది అసలు, లైక్ ఎన్నో పూలు ఉన్నట్టు అందులోని. అండ్ ఇక్కడ చూస్తున్నారా బ్యాక్ సైడ్ ఒక రెడ్ లైట్ పెడుతున్నారు. ఆ రెడ్ లైట్ పెట్టడం వల్ల ఫొటోస్లో బ్యాక్న ఒక రెడ్ లైట్లా వస్తుంది. అది చాలా మంచిగా వస్తుంది. దానివల్ల ఫోటో చాలా మంచిగా ఎలివేట్ అవుతుంది అనమాట. ఇంకా ఆ పిల్లకి ఫోటోషూట్ అవుతుంటే మేమందరూ తన్నే చూస్తున్నాము. తనైతే చాలా షైగా ఫీల్ అయిపోయింది అనమాట. ఇంకా మేము ఇంకా అక్కడక్కడ వెళ్ళిపోదాము, తను అప్పుడే ఫ్రీగా నవ్వగలదు అని చెప్పి మేము వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడైతే వాళ్ళ ఫ్యామిలీ ఫోటోషూట్ జరిగింది.
హాయ్ చెప్పండి. అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అందరిది ఒక లోకం అయితే మా టింకు గారిది ఇంకో లోకం. మంచిగా ఫోన్ తెచ్చుకొని ఒక మూలకి వెళ్ళిపోయి మంచిగా చూసుకుంటున్నాడు. వీడనే కాదు, లైక్ ఫోటోషూట్కి వచ్చిన మేము పిల్లలందరమీ ఎవరికి ఎక్కడ ఫొటోస్ కావాలంటే వాళ్ళు ఒక ఫోన్ పట్టుకొని ఆ లొకేషన్కి వెళ్ళి ఫొటోస్ తీసేసుకోవడమే. Here comes the second outfit అన్నమాట. ఇంక ఇదైతే beach కోసం వేసాము. అవుట్ఫిట్ చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడైతే బాబాయ్ తనకు కొన్ని ఫొటోస్ తీస్తున్నారు. డ్రెస్సింగ్ రూమ్ కూడా ఇక్కడే ఉంటుంది.
మేమందరం ఇప్పుడు beach.
రావట్లేదే.
ఇంక ఈ లొకేషన్ నుంచి మనం బ్యాక్ సైడ్ వెళ్ళిపోతే బీచ్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే అంతా చిల్డ్రన్స్ పార్క్లా ఉందన్నమాట ఆడుకోవడానికి.
చూసారా, ఈరోజు స్పెషల్ గెస్ట్ మీకు ప్రిన్సెస్ డ్రెస్ చేసుకుంది. ఒకసారి వెనక్కి తిరిగమ్మా.
ఇంకా ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అనమాట beach. సో మేము ఇంకా అందరూ మంచిగా ఫన్ చేసుకొని హ్యాపీగా వెళ్ళిపోయాము నడుచుకొని ఇక్కడ నుంచి.
To the beach.
ఇంకా మేమైతే బీచ్కి వచ్చేసాము. చూసారా లొకేషన్ అయితే అద్దిరిపోయింది అసలు, చాలా బాగుంది. నేను ఈ యారాడ బీచ్కి చాలాసార్లు వచ్చాను, బట్ ఈ ఫోటోషూట్ లొకేషన్కి అయితే నేను ఇదే రావడం ఫస్ట్ టైం. చాలా మంచిగా అనిపించింది నాకు. ఇంకా ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇక్కడైతే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫోటోషూట్స్ అవుతున్నాయి, లైక్ కపుల్ ఫోటోషూట్స్, ఇలా ఫంక్షన్ ఫోటోషూట్స్. ఇంకా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు, ఎవరికి కావాలన్నట్టు వాళ్ళనమాట. ఇంకా ఈ తేజు అయితే ఆ క్యాప్తో చాలా కుస్తీలు పడింది అసలు. ఆ క్యాప్తో నాకు ఒక మంచి ఫోటో కావాలి కావాలి అని చెప్పి లాస్ట్కి అయితే తీసుకుంది. అండ్ ఇంకా ఇక్కడైతే మా సిరికి ఫోటోషూట్ స్టార్ట్ అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ మా సున్ని అన్నయ్య
ఏంటి బాబన్నా
అండ్ ఇక్కడ మా సున్ని అన్నయ్య కలిసి అన్నయ్య అయితే ఫొటోస్ చాలా బాగా తీస్తారు అసలు. అండ్ ఇక్కడ మా హస్బెండ్ చూడండి ఎన్ని వేషాలు వేస్తున్నారో మా హస్బెండ్ తేజు కలిసి. ఇంకా నేను చూసారా కుంటుకుంటూ కుంటుకుంటూ మరీ వెళ్ళిపోతున్నాను ఆ బీచ్లోని. ఎక్కడ కనుక్కుంటున్నారా, మా పిన్ని డ్రింక్ ఇస్తుంది అనమాట. ఆ డ్రింక్ తాగడానికి వెళ్తున్నాను. అండ్ ఇంకైతే ఆ మౌంటైన్ డ్యూ నేను తాగడం ఫస్ట్ టైం అనమాట. నాకు పెద్ద నచ్చలేదు అస్సలు, బట్ నేనున్న దాహానికి తాగాల్సి వచ్చింది. అండ్ పైగా మళ్ళీ నేను బాగుందని చెప్తున్నాను అది. ఇంక ఇక్కడైతే మొదలు పెట్టేశారు పంపకాలు. ఇంకా మా తేజు అయితే మంచి స్టిల్ వేసుకుని అక్క ఫోటో తీయని చెప్పేసి నిల్చుందనమాట. ఇంకా మా చెల్లి ఏం చెప్పిందంటే రామని రాస్తే అలలు రావక్క అని చెప్పింది. అవునా సరే ట్రై చేద్దామని చెప్పేసి మా చెల్లి అయితే రాసింది. అండ్ సర్ప్రైజింగ్లీ చూసారా అస్సలు అలా దాని దగ్గరకు వచ్చి ఆగిపోయింది. ఇది ఒక్కసారి కాదు, మేము మళ్ళీ సెకండ్ టైం కూడా రాసాము. బట్ సెకండ్ టైం కూడా సేమ్ అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం ముందుకెళ్ళి రాయమని చెప్పారు. సో నేను వెళ్ళాను రాయడానికి. బట్ ఇంకా నేను కంప్లీట్ చేయకముందే అల వచ్చేసింది. బట్ మళ్ళీ నేను ట్రై చేశాను. మళ్ళీ సెకండ్ టైం రామని రాస్తే ఏమైందో మీరే చూడండి. ఇంకా నా ఆనందానికైతే మాటలు లేవన్నమాట. అసలు రామన్న పేరులో అంత పవర్ ఉంటుంది. ఇంకా మా బాబాయ్ అయితే మాకు కొన్ని స్నాక్స్ ఇవ్వడానికి వచ్చారు. ఇంకా స్నాక్స్ తీసుకొని తిన్నాము. ఇంకా మా చెల్లి అయితే మా బాబాయ్కి కూడా చూపిస్తుంది, చూడు బాబాయ్ నేను రామని రాస్తాను అలలు రావు అని చెప్పి. అగైన్ గెస్ what, మళ్ళీ సేమ్ థింగ్ అయింది. అసలు అలా అక్కడి వరకు వచ్చి ఆగిపోయింది అనమాట. ఇంకా మా హస్బెండ్కి అయితే ఈ స్టాండ్ పట్టుకునే డ్యూటీ అప్ చెప్పేశారు. ఇంకా ఈ పిల్ల చూసారా ప్రిన్సెస్ డ్రెస్ వేసుకొని చాలా ముద్దుగా ఉంది కదా. ఇంకా మా అన్నయ్య అయితే చాలా కష్టపడి తీశారు అసలు ఫొటోస్. ఆ బీచ్లో పడుకొని మరీ తీశారు ఫొటోస్. మా సున్ని కూడా అన్నయ్య వెనకతల చాలా కష్టపడింది. అండ్ ఇక్కడైతే నేను ఉయ్యాలు ఊగుతున్నాను. మా హస్బెండ్కి ఊపు అంటే నువ్వు చిన్నపిల్లాడి దగ్గర తీసుకున్నావు నేను ఓపెన్ అని చెప్పేశాడు. ఇంకంతే మా టింకు గారు స్టార్ట్ చేశారు, చాందీ నా ఉయ్యాలు నాకు ఇచ్చే, చాందీ నా ఉయ్యాలు నాకు ఇచ్చే అని. సరేలేరా బాబు అందరి ముందు నా పరువు పోతుంది తీసుకో అని ఇచ్చేసాను. అండ్ ఇదైతే థర్డ్ అవుట్ఫిట్ అన్నమాట. ముగ్గురు పంచులు కట్టుకున్నారు, ఎంత ముద్దుగా ఉన్నారు కదా ముగ్గురు అసలు. ఈ ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి అసలు, మాకు చాలా బాగా నచ్చింది ఈ అవుట్ఫిట్. మాకైతే ఈ అవుట్ఫిట్ ఫుల్ డౌట్ అనమాట, లైక్ బాగా వస్తుందా రాదా, అసలు మాకు కట్టడం వస్తుందా రాదా అని చెప్పి. బట్ బాగా వచ్చింది చాలా. అసలు ఆ లొకేషన్కి వాళ్ళ అవుట్ఫిట్కి అయితే ఎగ్జాక్ట్లీ మ్యాచ్ అయిపోయింది. అండ్ ఇంకా ఇక్కడైతే సిరికి కొన్ని క్లిప్స్ తీసారనమాట. ఇక్కడైతే చూసారా మా హస్బెండ్ మా తేజుకి పంచె పైకి ఎలా కట్టుకోవాలి అని చెప్పి నేర్పిస్తున్నారు. మా తేజు అయితే పంచెలో చాలా బాగుంది అసలు. ఇంకా మొత్తానికి పంచె అయితే చాలా మంచిగా కట్టించాడు మా ఆయన.
మామయ్య డ్రెస్ చేంజ్ చేయండి.
ఇంకా చూసారా మా బాబాయ్ అయితే ఎంత ఈజీగా డ్రెస్ చేంజ్ చేసేసుకున్నారో. ఇంకా మా సిరి చూసారా బుట్ట బొమ్మలా ఉంది కదా ఈ ఫ్రాక్లో అసలు. ఇంక ఈవినింగ్ 6 అయిపోయింది. సో లైటింగ్స్ అన్నవి ఆన్ చేసేసారు. ఇంకా నేను కూడా శారీ చేంజ్ చేసేసుకున్నాను, కొన్ని రీల్స్ తీసుకుందామని చెప్పి. మామ కూడా డ్రెస్ చేంజ్ చేసుకున్నారు. ఇంకా అంతే నైట్ అయిపోయేసరికి ఎక్కడ చూసినా లైటింగ్స్ అనమాట. చాలా బాగుంది లొకేషన్ అయితే. ఇంకా మేము కూడా ఇక్కడ కొన్ని రీల్స్ తీసుకున్నాము, అవి కూడా షేర్ చేస్తాము చూడండి. ఆ రీల్స్ అన్నీ చాలా బాగా వచ్చాయి రీల్స్. బట్ ఫోన్లో కన్నా కెమెరాలో ఈ లైటింగ్స్ అన్నవి చాలా మంచిగా పడ్డాయి అన్నమాట.
ఇంకా అయితే ఈ లొకేషన్ బాగా నచ్చి ఇక్కడ ఒకరి తర్వాత ఒకరు ఫొటోస్ తీసుకోవడం స్టార్ట్ చేసాము. వీళ్ళందరూ అయితే సూపర్ హ్యాపీగా ఉన్నారు అసలు. ఇంకా మా పిన్ని మాము చూసారా, మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నారు. అండ్ మేము కూడా ఇక్కడ ఫోటో తీసుకున్నాం అన్నమాట. చాలా బాగా వచ్చింది ఫోటో అయితే. ఇంకా మేము రీల్స్ కంప్లీట్ చేసుకుని వచ్చేలోపు వీళ్ళందరూ ఎవరి క్లిప్స్ వాళ్ళు తీసేసుకున్నారన్నమాట. మేమే లాస్ట్ ఈ లొకేషన్ దగ్గర.
రావాలమ్మా రావాలి, టైం ప్యాకప్.
ఇంకా కెమెరా మ్యాన్ ప్యాకప్ చెప్పాక కూడా మేము మళ్ళీ తీసుకోవడానికి వచ్చాము, ఎందుకంటే మా ఫోటో మంచిగా రాలేదని చెప్పారు. సో మళ్ళీ తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. ఇంకింత మంచిగా తిరిగిన తర్వాత మంచిగా తినాలి కూడా కదా, సో అందుకే ఈ మండి రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇంకా రష్ ఉందని చెప్పి మమ్మల్ని కొంచెం సేపు వెయిట్ చేయమని చెప్పారు. తర్వాత టేబుల్ అలొకేట్ చేశారు. ఇంకా అయితే మాము ఆ మెన్యూ బుక్ని అటు ఇటు ఒక 10 టైమ్స్ తిప్పి మంచిగా ఆర్డర్ చేశాడనమాట. ఇంకా నేనైతే ఆర్డర్ జోలికే పోలేదు అసలు. ఇంకా మాము ఇటు చూడు అంటే వాళ్ళు ఈ అని ఎక్కిలిచ్చి నవ్వుతున్నాడు. అండ్ మేమైతే ఇప్పుడు మటన్ పాయా సూప్ ఆర్డర్ చేసుకున్నాము. ఇదైతే మాము ఫేవరెట్ అయిపోయింది అసలు. నిజంగా స్పైసెస్ కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇంక ఈ వాటర్ బాటిల్ చూసారా, సేమ్ వాళ్ళ నేమ్నే ఇచ్చేసుకొని ఇచ్చారు, నాకైతే బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి my favourite అన్నమాట, వింగ్స్ బీబీక్యూ. అది ఎందుకంటే మైనస్ ఉంది కదా, minus is my favourite, is maximum నేనే ఎక్కువగా ఇష్టపడతాను మాము కన్నా. నాకు మైనస్ ఉంటే చాలు ఏ ఫుడ్నైనా ఇష్టంగా తినేస్తాను అనమాట. ఇంకైతే కోక్ చెప్పుకున్నాము. మేమైతే మటన్ జ్యూసీ మండి ఆర్డర్ చేసుకున్నాము. మాము ఎందుకో తెలీదు ఈరోజు మటన్ తిందామని ఫిక్స్ అయిపోయాడు, అందుకే ఇంకా మేము మటన్ చెప్పుకున్నాము. ఇంకా టేస్ట్ ఇది కూడా చాలా బాగుంది. రైస్ అయితే సేమ్ ఉంటుంది, పైవే మారుతాయి కాబట్టి రైస్ మేము ఎప్పుడు వచ్చినట్టే ఉంది, చాలా బాగుంది. ఇంకా మేమైతే హ్యాపీగా ఇద్దరం తినేసాము, మంచిగా ఫుడ్ కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా బిల్ కూడా వచ్చింది. బిల్ ఏం పెద్ద షాకింగ్ కాదు, ఎందుకంటే మేము ఎప్పుడు వచ్చింది తిన్న ఐటమ్సే తిన్నాం కాబట్టి.
ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా ఇల్లుని చూస్తే గందరగోళంగా ఎక్కడక్కడే ఉన్నాయన్నమాట. కానీ ఇప్పుడు చేసే ఓపిక అస్సలు లేదు. ఇంక ఇప్పుడైతే ఫుల్ స్లీప్ వేసేసి రేపు మార్నింగ్ చేసుకుంటాను. ఇంతవరకు చూసారంటే ఈ వీడియో నచ్చే ఉంటుంది కదా, సో నచ్చితే ఒక లైక్ కొట్టండి అండ్ ప్లీజ్ do subscribe. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Bye bye.